హాయ్ అండి అందరికీ, welcome back to my channel. చూడండి, ఇంక ఈరోజు అయితే అమ్మ వాళ్ళ హోమ్ టూర్ బ్లాగ్ అయితే తీస్తున్నాను. చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎలా ఉంటుంది మా విలేజ్ నేమ్ ఏంటి అన్నీ చూపిస్తాను మీకైతే, ఎక్కడ మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి నిదానంగా. ఇంక ఇదంతా మొత్తం బయట అనమాట. మా ఊరు బస్సులవే రోడ్డు అయితే మాకు దగ్గర చూడండి, చూపిస్తాను అది కూడా. ఇంక ఇక్కడ ఎంట్రన్స్ కాడ అంబేద్కర్ కాలనీ పలుకూరు అని వేశారు బోర్డు. ఇంక ఇదే బస్సులు వెళ్ళే రోడ్డు అనమాట. ఇంక ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళామంటే మా ఇల్లు వస్తుంది అనమాట. కొంచెం దూరమే, ఎక్కువ దూరం లేదు, కొద్దిగానే. చూడండి ఇక్కడ ఇంకా అదే బస్సులు పోయే రోడ్డు అనమాట, అక్కడ ఉంది కదా అది. ఇంకా కొంచెం నడిచామంటే మా ఇల్లు. చూడండి, ఇంక ఇదే మా ఇల్లు అయితే చూపిస్తాను. ఇంకా వచ్చేయండి వచ్చేయండి. ఇంకా బయట ఎలా ఉంది, లోపల ఎలా ఉంది, ఎలా ఏమిటి అనేది మొత్తం చూపిస్తాను. ఇంకా మా విలేజ్ అయితే పలుకూరు అండి, చెప్పాను కదా. ఇంకా అమ్మ వాళ్ళది మ్యారేజ్ అయిపోయిన తర్వాత మనల్ని వేరే ఇంటికి ఇచ్చేస్తారు. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు అని చెప్పాల్సింది వస్తుంది. పుట్టి పెరిగింది ఈ ఊరే, మనము మన ఊరిని అమ్మ వాళ్ళ ఊరు అని అనాల్సింది వస్తుంది. ఏం చేస్తాం మ్యారేజ్ అయిన తర్వాత. ఇంకా చూడండి, ఎంట్రన్స్ కాడైతే 2 గేట్లు అయితే ఉంటాయండి. మేము ఒక గేట్ అయితే ఓపెన్ చేయము. ఇంకెవరన్నా రిలేషన్స్ వాళ్ళు ఎక్కువ వచ్చారంటే 2 గేట్లు ఓపెన్ చేస్తాం. ఇక్కడ డిజైన్ స్పెషల్ ఏమిటంటే, ఎందుకు చూపిస్తున్నా అంటే ఇది మా నాన్న చేశాడనమాట. మొత్తం డిజైను చాలా బాగా చేశాడు కదా. ఇక్కడ ఇటు సైడ్ దానికి ఇదంతా మొత్తం మా నాన్నే చేశాడు, చాలా బాగుంది. నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను ఇంతకుముందు కట్టేటప్పుడే. చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కమెంట్ చేయండి. డిజైన్ ఎలా ఉందో చెప్పండి. ఇంకా లోపలికి ఎంట్రీ అవ్వగానే చూడండి, ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇంకా ఇక్కడ 2 రూములు పడతాయి, 2-3 రూములు పడతాయి, ఎందుకులే అనేసి ఓపెన్ ప్లేస్ ఉంటే బాగుంటుంది కదా అనేసి పెట్టారు. ఇంక ఇక్కడైతే ఇది మొక్కల కోసం అనమాట, చెట్ల కోసం మా అమ్మ ఏర్పాటు చేసుకుంది. ఇంకా ఒకటి వాష్రూమ్, స్నానాల రూమ్ ఒకటి. ఇంకా అలాగే ఇది చిన్న కిచెన్, సింపుల్గా స్మాల్ కిచెన్ అనమాట. మెయిన్ కిచెన్ ముందున్న ఇంట్లో ఉంది, అది కూడా చూపిస్తాను. ప్లేస్ వేస్ట్ ఎందుకు చేయాలి కదా అనేసి మా అమ్మ వాళ్ళు ఇక్కడ చిన్న కిచెన్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా మేమైతే ఇద్దరు అన్నయ్య వాళ్ళు, నేననమాట. మా అమ్మ వాళ్ళకి ముగ్గురము. ఇంకా అన్నయ్య వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత చిన్నన్న హైదరాబాద్లో ఉండేవాడు, పెద్దన్న నంద్యాలలోనే ఉన్నాడు. ఇంకా నాకు కూడా మ్యారేజ్ చేశారు కదా, ఇంకా నన్ను నంద్యాలకైతే ఇచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు ఇద్దరే ఎందుకులే అనేసి ఇక్కడ చిన్న కిచెన్ ఏర్పాటు చేసుకున్నారు. ఇద్దరికి ఏముంటుంది లేని చిన్న కిచెన్ ఏర్పాటు చేసుకున్నారు, బాగుంటుంది అనేసి. చాలా బాగుంది కదా సింపుల్గా. చూడండి, 2 గుమ్మాలు ఇద్దరికి, ఇద్దరు అన్నయ్య వాళ్ళకి 2 సపరేట్ సపరేట్ అనేసి 2 గుమ్మాలు పెట్టేశారు. ఇంక ఇదైతే పైకి వెళ్ళడానికి, మనం లోపల చూసిన తర్వాత పైన చూద్దాంలేండి, పక్కకు పెడదాం దాన్ని. ఇంకా చూడండి, లోపలికైతే ఎంటర్ అయ్యాను. ఇంక ఇదైతే మెయిన్ హాల్ అనమాట. ఇంకా పెద్దగా పెట్టేసాం, చిన్న చిన్న ఇద్దరికి సపరేట్ గుమ్మాలు అయితే పెట్టారు, కానీ ఇక్కడ వాల్ అయితే ఏం పెట్టలేదు. పెద్ద హాల్ పెట్టుకున్నాం. ఎవరైనా ఎక్కువ రిలేషన్స్ వచ్చినా, ఇంకా మేము కూడా ముగ్గురం కదా, మా పిల్లలు అందరం కలిస్తే ఇంకా ప్లేస్ సరిపోదు, పెద్దగా ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇలా పెద్దగా పెట్టారనమాట మా నాన్న వాళ్ళు. చూడండి, చాలా బాగుంది కదా సింపుల్గా.
ఇంకా పెద్ద హాల్ అనమాట. ఎంతమంది వచ్చినా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు. ఇంకా ఇక్కడ సైడ్ అయితే టీవీ పెట్టాము, పడుకొని ఇక్కడ చూడడానికి బాగుంటుంది కదా అనేసి మంచాలు ఇక్కడ సెట్ చేశారు. ఇంకా ముందున్న ఇల్లు అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ డోర్ ఉంది కదా, ఇది ఇక్కడ హాల్ దగ్గర నుంచి రీసెంట్గా కట్టింది. జూన్లో ఓపెన్ చేసామన్నమాట. హౌస్ ఓపెనింగ్ జూన్లో జరిగింది. నా వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది ఓపెన్ చేసినది. ఇంక ఇది మెయిన్ కిచెన్. మేము ఫస్ట్ ఉన్నప్పుడు మెయిన్ కిచెన్, అందుకే కిచెన్ సామాన్లు అన్నీ ఇందులో ఉన్నాయి చూడండి. ఇక్కడ గ్యాస్ పెట్టుకొని ఇక్కడ వండుకునే వాళ్ళము. ఇంకా అప్పుడు పెద్ద కిచెన్ ఇది. ఇంకా ముందు చూపించిన చిన్న కిచెన్ అనమాట. ఫస్ట్ ఉన్న ఇల్లు అయితే ఇదే, అందుకే ఇది ఇంకా పెద్ద కిచెన్. ఇంక ఇక్కడ చూడండి గుళ్ళల్లో ఇంకా ఇదైతే ఫ్రిడ్జ్. మా నాన్న అప్పుడు మిషన్ కుట్టేవాళ్ళండి జెంట్స్వి. ఇంక ఇవన్నీ మనం వాడని వస్తువులు అయితే ఇందులో అయితే పెట్టేసుకున్నాము అనమాట. ఇంకా కొన్ని కొన్ని బాగా సెట్ చేయాలి, పాపం అమ్మ ఒక్కతే సర్దుకోలేదు. ఇంకా ఈ గుళ్ళలు అయితే మా జ్ఞాపకాలు అనమాట. చిన్నప్పుడు బట్టలు, ఇంకా మా పుస్తకాలు, చిన్నప్పుడు జ్ఞాపకాలు ఉంటాయి కదా మనకి. ఇంట్లో పుట్టి పెరిగాం కాబట్టి ఎన్నో జ్ఞాపకాలు అయితే ఉన్నాయి మాకు, చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పాలు పెరుగు అయితే ఎనీ టైం ఉంటాయండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి షాప్ అయితే ఉంది, అమ్మ వాళ్ళ షాప్ నడుపుతారనమాట, కిరాణా అంగడి. ఇంకా పాలు, పెరుగు, కూల్ డ్రింక్స్, ఇంకా కిరాణా అంగడి కాబట్టి అన్నీ ఉంటాయి. ఇంకా కూల్ డ్రింక్స్ అయితే సీజన్ లేదు కాబట్టి పెట్టలేదు, సమ్మర్లో అయితే ఉంటాయి కూల్ డ్రింక్స్ కూడా. ఇంక ఇది ఇంకో రూమ్. ఫస్ట్ అది చూపించిన కిచెన్ రూము ఇది. ఫస్ట్ ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. చూడండి ఇదైతే షోకేస్ కూడా, బొమ్మలన్నీ మా అమ్మ దాంట్లో పెట్టింది. ఇక్కడ ఉన్నాయి కదా సీల్డ్, నేను చెప్పాను కదా ఇంతకుముందు సాంగ్స్ దానిలో ప్రైజులు ఇచ్చారని, అవి నేను తర్వాత వీడియో తీస్తాను అవి. ఇంకా అదైతే నా బీరువా. దీనికి ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఫస్ట్ ఈ ఇంట్లో ఉండేవాళ్ళం, అక్కడ హాల్ దగ్గర నుంచి తర్వాత కట్టిందనమాట మొన్న మొన్న రీసెంట్గా. ఇక్కడ కొద్దిగా ప్లేస్ ఉండేది అప్పుడు ఉండేటప్పుడు. ఇంక ఇది డైనింగ్ హాల్ లాగా చేయాలి ఇప్పుడు. ఇక్కడ వాష్ బేసిన్ అవన్నీ అరేంజ్ చేయాలి, ఆ పైపు అందుకే పెట్టింది వాష్ బేసిన్ కోసం అనేసి. చూడండి ఇక్కడ హాల్ దగ్గర నుంచి రీసెంట్గా కట్టాను చెప్తున్నాను కదా, మీకు అర్థం కావట్లేదని పదే పదే చెప్తున్నాను. ఇంకా దీనికైతే రెండు గుమ్మాలు, దీనికి కూడా సపరేట్ సపరేట్ ఉంటే పనికొస్తాయిలే అనేసి రెండు గుమ్మాలు పెట్టి కట్టించారనమాట మా అమ్మ వాళ్ళు. చూడండి ఇంకా మా హౌస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఇంకా లోపల మొత్తం ఇదేనండి. ఇంకా పైకి అయితే వెళ్ళిపోదాం. పైకి వెళ్ళడానికి స్టెప్స్ చూడండి ఇక్కడ. ఇంకా గుమ్మం దగ్గరే పెట్టుకున్నాం, లోపలికే పెట్టుకున్నాం అనమాట. స్టెప్స్ బయట అయితే పెట్టలేదు. చూడండి పైకి వెళ్తే ఇంకా అస్సలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ పచ్చని వాతావరణం, చల్లటి గాలి, స్వచ్ఛమైన గాలి మెయిన్. అసలు మనకి ఈ స్వచ్ఛమైన గాలి ముందు ఏసీ కూలర్లు ఏం పనికిరావు అసలు. చుట్టూ చూడండి ఎంత పచ్చగా, ఎంతైనా విలేజ్ విలేజేనండి. సిటీలో అయితే మనం పైకి ఎక్కామంటే ఎక్కడో ఒక చోట ఉంటుంది చెట్టు, చుట్టూ బిల్డింగ్లే కనిపిస్తాయి. కానీ ఇక్కడ విలేజ్లో చూడండి చుట్టూ చెట్లే ఉన్నాయి కదా, పచ్చగా ఎంత బాగుంది కదా. మా ఊరికి కొండ కూడా దగ్గరనే అండి, చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా బయట ఎంట్రన్స్ దగ్గర చూడండి, ఇక్కడంతా పిల్లలు ఆడుకుంటున్నారు, ఎంత బాగుంది కదా అసలు చూడడానికి. చూడండి ఎంత బాగుంది.
పైన ప్రశాంతంగా ఉంటుంది అసలు. మనకి స్వచ్ఛమైన గాలి ఎక్కడ దొరకని గాలి. ఎంతైనా విలేజ్ అందాలు, విలేజ్ అందాలి. మీలో ఎంతమందికి విలేజ్ నేచర్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే ఇంక ఇంట్లో చాలా మెమరీస్ ఉన్నాయి. అవన్నీ నేను మీకు తర్వాత నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇది హోమ్ టూర్ కాబట్టి మొత్తం హోమ్ గురించే చెప్పాను అనమాట. ఇంకా మా అమ్మాయి వాళ్ళు చూడండి, ఇంకా మేము తెచ్చుకున్న బ్యాగులు ఇక్కడ పెట్టుకున్నాం, మేము గెలుకుతా ఉంది మా పాప. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదేనండి అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అయితే. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి, షాపింగ్ ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి. హోమ్ టూర్ అంటే అమ్మ వాళ్ళ చేశాను, ఇంకా మాది ఉంటుందిలేండి, అది ఎప్పుడు ఉంటుందో చెప్పలేము. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. Thank you for watching. Bye.